ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆహార భద్రత కమిషన్ చైర్మన్ విజయ ప్రతాప్ రెడ్డి చిత్తూరు జిల్లాలో విస్తృత పర్యటన చేశారు చిత్తూరు జిల్లా పర్యటనలో భాగంగా పాఠశాలలు గురుకుల పాఠశాలలు ఎఫ్పి షాపులు పిహెచ్సిలు ఆంగనవాడి కేంద్రాలలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆహార భద్రత కమిషన్ చైర్మన్ విజయ ప్రతాప్ రెడ్డి పర్యటించారు చిత్తూరు జిల్లాలో విస్తృత పర్యటనలో భాగంగా పోతలపట్టు పెనుమూరు ఎస్ఆర్పురం గంగాధర నెల్లూరు బంగారుపాలెం మండలాల్లోని ఎఫ్పి షాపులు అంగన్వాడీ కేంద్రాలు ఎండియు వాహనాల తనిఖీ పరిశీలించారు అనేది సివిల్ సప్లైస్ ఐసిడిఎస్ అంగన్వాడీస్ మిడ్ డే మీల్స్ వెల్ఫేర్ హాస్టల్స్ పిఎం మాతృ వందన యోజన అని చెప్పేసి అది మనకు మొదటి డెలివరీకి ఐదు వేల రూపాయలు రెండో డెలివరీ గర్ల్ బేబీ అయితే కదా ఆరు వేల రూపాయలు ఇచ్చే పథకం అది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఈ ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అనేది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మిలితంగా ఇచ్చే ఉచిత ఆహారం మీద పనిచేస్తాయండి చాలా బాగుంది సంతోషం అనిపిస్తూ ఉంది నాకు కొన్ని కొన్ని హాస్టల్స్ చిన్న చిన్న ఇర్రెగ్యులారిటీస్ ఉన్నాయి అవి కూడా రెక్టిఫై చేస్తూ ఉన్నాం మిడ్ డే మీల్స్ అయితేనేంటి తర్వాత మన అంగన్వాడీ సెంటర్స్ అయితేనేంటి అన్నీ కూడా చాలా చాలా కొంచెం చాలా మార్పు కనిపిస్తూ ఉంది నాకు ఎందుకంటే గతంలో నేను ఒక టూ ఇయర్స్ వచ్చాను నేను అంటే ఇక్కడికి రాదు చిత్తూరు డిస్టిక్ అప్పుడు చాలా ఇర్రెగ్యులారిటీస్ ఉండేటివి ఇప్పుడు బాగా మన పీడీ మేడం ఆధ్వర్యంలో మంచిగా సిడిపి ఆధ్వర్యంలో ఈ అంగన్వాడీ చాలా బాగున్నాయి చాలా సంతోషం అనిపించింది నాకు అలాగే మిడ్ డే మీల్స్ ఏంటి ఇవన్నీ కూడా చాలా మంచి కార్యక్రమాలు కేంద్రము రాష్ట్రము కలిసి వాళ్ళ పార్ట్నర్షిప్లో మన గవర్నమెంట్లు ఇస్తున్న పథకాలు ఇవి ఇది నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ టూ థౌసండ్ కి లోబడి రేస్టేట్లో ఈ ఫుడ్ కమిషన్ అనేది పనిచేస్తా ఉంది మాకు హ్యాపీగా ఉంది వెల్ఫేర్ హాస్టల్స్ కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి అవి కొంచెం వాళ్ళకి బిల్స్ రాక ఆ డబ్బులు సరిపోక రేట్ల ద్రవ్యోల్బణం వల్ల ఆ పెను అది కొంచెం పెరగడం వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురవుతా ఉన్నాయి ఆ బిల్స్ కూడా సరిగా సక్రమంగా మంత్లీ రావడం లేదని చెప్పి కొన్ని కంప్లైంట్స్ ఉన్నాయి అవన్నీ కూడా మేము అధికారులతో మాట్లాడి అవన్నీ సవరిస్తాం ఓకేనండి థ్యాంక్ యూ ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ చైర్మన్ హోదాలో ఈరోజు పుంగనూరు గ్రామానికి ఏపీ నియోజకవర్గానికి రావడం జరిగింది కొద్ది నుంచి ఎన్నో విజిట్ చేశాం అంగన్వాడీ సెంటర్స్ హై స్కూల్స్ స్కూల్స్ హాస్టల్స్ అన్ని చాలా బాగా అనిపిస్తూ ఉంది సంతోషం చాలా ఇంప్రూవ్మెంట్ అనిపిస్తూ ఉంది గతంలో కంటే కూడా ఇప్పుడు చాలా మెరుగ్గా కనపడతా ఉంది కానీ కొన్ని హాస్టల్స్లో కొన్ని కొన్ని ఇరెగ్యులారిటీస్ ఉన్నాయి అవి ముఖ్యంగా ముఖ్యంగా అతి ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ ఈ హాస్టల్స్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయండి కొంచెం ఆ కు మేము మీటింగ్స్ ఎవరి ముందు మాకు హెచ్ఓడీస్ రివ్యూ మీటింగ్స్ ఉంటాయి మేము తిరిగిన విజిట్స్ అన్నిటి మీద మేము ఒక రివ్యూ మీటింగ్ నడుపుతాము ఆ స్టేట్ హెడ్స్ అంతా దానికి సంబంధించిన వాళ్ళకి వాళ్ళతో మేము ల్యాబ్స్ గ్యాప్స్ అన్ని డిస్కస్ చేస్తాము ఇప్పుడు ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ పొంగనూరు ట్రైబల్ వెల్ఫేర్ గర్ల్స్ హాస్టల్లో కూడా కొంచెం ప్రాబ్లం ఉంది టీచర్స్ లేరు ఇద్దరు ఉన్నారు ఇక్కడ క్వాంటిటీస్ ఎంతెంత ఇవ్వాలి జియో ఎంఎస్ నెంబర్ ఎయిట్ టూ థౌసండ్ ట్వంటీ త్రీ ఫిబ్రవరిలో రిలీజ్ చేశారు ఏపీ స్టేట్ అంతా వెల్ఫేర్ హాస్టల్స్ కంటి అదే జివో అప్లికేబుల్ బట్ ఇక్కడ వీళ్ళకి జివో కూడా తిన పరిస్థితిలో ఉంది వాస్తవంగా ఆ జివో కూడా ఇచ్చాం వీళ్ళకు దాంట్లో నియర్లీ ఫార్టీ ఫైవ్ గ్రామ్స్ పర్ డే చికెన్ ఇవ్వాలి అది వీళ్ళు హండ్రెడ్ గ్రామ్స్ ఇస్తూ ఉన్నారు ఈచ్ టైమ్ కానీ వారానికి మూడు వందల పదహైదు గ్రాములు అవుతుంది ఫార్టీ ఫైవ్ గ్రామ్స్ తో రెండు మూడు సార్లు పెడతారు రెండు భాగాలు చేస్తే నూట యాభై ఏడున్నర గ్రాము ఇవాళ ఏదో పది ఇరవై గ్రాములు రేట్ ఫ్లెక్చువేషన్ వల్ల ప్రాబ్లం లేదు అనుకోవచ్చు కానీ ఇక్కడ చెప్పడమే హండ్రెడ్ గ్రామ్స్ అని చెప్తా ఉన్నారు మాకు బాధ అది నూట యాభై ఏడు గ్రాములు సార్ మేము ఏదో పది ఇరవై గ్రాములు తక్కువ పంపిస్తారు వాళ్ళంటే సరే ఈ వీళ్ళకు కూడా పూర్తిగా పైనుంచి ఇన్ఫర్మేషన్ లేదు అది కూడా మేము నిన్న కూడా ఒక ట్రైబల్ హాస్టల్ ఇదే మాట్లాడి పైన మా మా మీటింగ్స్కి వచ్చే హెడ్స్తో మాట్లాడి వివరించి చెప్పాం ఇదేంటి పరిస్థితి ఇట్లుంది మీరు ఎక్కడ మీరు నేను లాస్ట్ మీటింగ్లో కూడా చెప్పాను ఈ ట్రైబల్ హాస్టల్లో సరిగా అవగాహన లేదు నేను ఇట్లా అప్పలాని చిత్తూరు డిస్టిక్ వెళ్తా ఉన్నా వాళ్ళకు ముందే ఇండికేషన్ పంపివండి అట్లీస్ట్ నాతో నిజాలనే చెప్తా ఉంటే నా సాటిస్ఫై అవుతాను అని చెప్పాను మళ్ళా అదే యథా రాజా తధాప్రజ ఇది ఖచ్చితంగా దీని మీద మేము గట్టిగా తీసుకుంటాం ప్లస్ టీచర్స్ కూడా చాలా తక్కువ రూపాయలతో ఈ గ్యాప్లు వస్తా ఉన్నాయి ఎక్కువ ఈ టీచర్స్ విషయంలో భోజనాల విషయంలో ఈ టీచర్స్ విషయం కూడా ఎందుకంటే టెన్త్ క్లాస్ పిల్లలండి థర్డ్ టు టెన్త్ మనం హాస్టల్ చేసి హాస్టల్ పెట్టుకొని సీట్స్ గవర్నమెంట్ ఫిల్అప్ చేసి టీచర్స్ లేకుండా ఎట్లా అట్లీస్ట్ మిడ్ జన్ మెనూలో చేంజెస్ చేశారు అవన్నీ కూడా అలా మీకు ఇప్పుడు ఒక పైలట్ లాగా జరుగుతా ఉంది అవన్నీ నచ్చితే అందరి బాగున్నాయని ఒక ఫీడ్బ్యాక్ తీసుకుంటే దాన్ని కంటిన్యూ చేయడం లేకపోతే ఏదైనా చేయడం మార్పులు చేయడం అనేది జరుగుతుంది ఓకేనా ఎన్ని హైయెస్ట్ మార్క్స్ లాస్ట్ ఇయర్ టెన్త్ క్లాస్ ఫైవ్ సెవెంటీ టూ యా ఈసారి క్రాప్ చేస్తారా హండ్రెడ్ పర్సెంట్ పాస్ ఉందా హండ్రెడ్ పర్సెంట్ చదువులు అనేవి చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి లైఫ్ లో ఇది సమయం మీకు మంచిగా చదువుకునే సమయం బాగా ఇష్టంగా కసిగా చదవాలి ఎక్కడ ఏ పొరపాటు చేసినా ఎక్కడ నెగ్లెక్ట్ చేసినా మీరు చాలా ఇబ్బందులు పడతారు భవిష్యత్తులో అర్థమైతా ఉందే ఇప్పుడు కాంపిటీషన్ వరల్డ్ లో మీరు ఇంకొక ఐదు ఆరు సంవత్సరాలు గట్టిగా ఇష్టంగా చదివి కసిగా పైకి పోయారంటే కదా మీ లైఫ్ డిఫరెంట్గా ఉంటుంది ఓకేనా వాళ్ళు చదువుకుంటారు కసిగా ఫైవ్ సెవెంటీ టూ కాల్ చేస్తారా మీకు చిన్న చిన్న బియ్యం ఇచ్చారు చూసారా అవి తినండి ఒకసారి నోట్లో పెట్టుకోండి